Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 13వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు. జనరల్గా మన ఇంట్లో ఏదైనా వస్తువు పోతే దాని విలువను బట్టి మనం వెతకటంలో వ్యత్యాసం చూపిస్తూ ఉంటాం కదండి. ఈ రోజుల్లో దారుణమైన విషయం ఏంటంటే, మనిషి తన భర్త, భార్య, బిడ్డలు లేకపోయినా ఉండగలుగుతున్నాడు. కానీ చేతిలో ఫోన్ లేకపోతే, అది కనిపించకపోతే మాత్రం ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాం. అది దొరికే వరకు మిగిలిన పనులన్నీ పక్కన పెట్టేసి మరీ దానికోసం వెతుకుతాం. అలాగే విలువైన బంగారం నగలు కానివ్వండి, హారాలు వంటివి కానివ్వండి, ఒకవేళ పోతే ఇల్లంతా కూడా చాలా జాగ్రత్తగా వెతుకుతాం. ఎవరెవరినో అనుమానించేస్తాం కూడా. అది దొరికే అంతవరకు మనసు ప్రశాంతంగా ఉండదు. మనం నివసిస్తున్న ప్రాంతంలో కానివ్వండి, చుట్టుపక్కల పరిసరాల్లో కానివ్వండి, పొలాల్లో కానివ్వండి, ఏదైనా ఒక ధననిధి లేదంటే గనులున్నాయి అని తెలిసాయనుకోండి, అవి దొరకాలంటే కొన్ని వేల అడుగులు తవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ విషయం కనుక మనకు తెలిస్తే కొంత డబ్బులు అలానే కొంత శ్రమ పడైనా సరే దాన్ని మనం చేజిక్కించుకోగలం అనిపిస్తే తప్పకుండా శ్రమైనా కష్టమైనా ఎంత ప్రయాసైనా సరే పడి మరీ దాన్ని చేజిక్కించుకోవడం కోసం మనం వెనకాడం. ఎంత ఖర్చు పెట్టడానికి కూడా మనం ఆలోచించం కదా. ఈ లోకంలో తృణప్రాయమైన వాటి కోసమే ఎంతగా వెతుకుతామో అంతకు కొన్ని వేల రెట్లు అధికంగా పరలోక రాజ్యాన్ని, సజీవుడైన దేవుణ్ణి వెతకమని వాక్యం సెలవిస్తుంది. కానీ కనిపించే వస్తువునైతే మనం వెతకగలం కదండి. కనిపించని దేవుణ్ణి మనం ఎలా వెతకాలి? వాక్యానుసారంగా చూద్దాం. వాక్యమనే దీపముతో మనం దేవుణ్ణి వెతకాలి. తప్పిపోయిన కుమారుణ్ణి, గొర్రెను, నాణాన్ని, దాచబడిన ధననిధిని వెతికినట్లుగా మనం దేవుణ్ణి వెతకాలి. ఎప్పుడైతే వెతుకుతామో అప్పుడు మనం దేవుణ్ణి కనుగొంటాం. దాని ద్వారా నిత్య జీవాన్ని కూడా కనుగొంటాం. ఎప్పుడైతే ఇలా కనుగొంటామో అప్పుడు మన తండ్రికి సంతోషం, మనకి నెమ్మది, సమాధానం అనుగ్రహించబడతాయి. కానీ నేడు అనేక మంది ఇహలోకపరమైన వాటిని వెతికినంత ఆసక్తిగా దేవుణ్ణి వెతకడం లేదు. ప్రతిదినం లేవగానే మొబైల్ ఫోన్ వెతుకుతామేమో కానీ పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి నన్ను సృష్టించిన నా తండ్రి నాతో ఈరోజు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏ విషయమై ఆయన నన్ను హెచ్చరించాలనుకుంటున్నారు, ఏ విషయం నాకు చెప్పాలి అని ఆశపడుతున్నారు అంటూ వేకువనే దేవుణ్ణి వెతికేవారు కరువైపోయారు.
తమ కోరికలను, ఆలోచనలు నెరవేర్చుకునే క్రమంలో దేవుని చిత్తాన్ని మన జీవితంలో కనుగొనాలని వెతికేవారు కరువైపోయారు. దేవుని ప్రేమను రుచి చూడాలని దేవుణ్ణి వెతికేవారు కూడా చాలా తక్కువైపోయారు. దేవుని సన్నిధిని అనుభవించాలని, దేవుని సన్నిధిలో ఉండే సంతోషాన్ని పొందుకోవాలని వెతికేవారు కూడా కనుమరుగైపోతున్నారు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ పరిస్థితి ఏంటి? దేవుణ్ణి వెతుకుతున్నావా? ప్రతి నిమిషం నీ జీవితంలో, నీ హృదయంలో, వాక్యంలో దేవుణ్ణి కనుగొనగలుగుతున్నావా? లేక ఇహలోకపరమైన వాటిని వెతికే క్రమంలో బిజీ అయిపోయి దేవుణ్ణి వెతకడం మర్చిపోయావా? నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదకువారు నన్ను కనుగొందురు, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును అని సామెతల గ్రంథం 8వ అధ్యాయం 17 నుంచి 17వ వచనం 35వ వచనంలో మనం చూస్తాం. కాబట్టి కాలిపోయే వాటిని పొందుకోవాలని వృధాగా ప్రయాసపడకుండా నిత్య జీవాన్ని కనుగొనటం నేర్చుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, నిజంగా మిమ్మల్ని వెతికితే, పూర్ణ మనసుతో మీ గురించి విచారణ చేస్తే మిమ్మల్ని కనుగొంటారు, దాని ద్వారా నిత్య జీవాన్ని కూడా కనుగొంటారని వాక్యం సెలవిస్తుంది. కానీ దేవా, మేము ఇహలోకపరమైన వాటిని వెతుకుతూ మిమ్మల్ని వెతకడమే మర్చిపోయాం. మేము దేవుడు అన్న పదం చాలా తక్కువగా మా జీవితాల్లో మేము ఉపయోగిస్తూ ఉన్నాం. అవునయ్యా, మిమ్మల్ని వెతకడంలో మేము అశ్రద్ధ చేస్తున్నాం. దయతో మమ్మల్ని క్షమించండి. కానీ మిమ్మల్ని వెతికితే సంపూర్ణ సంతోషం ఉంది, నెమ్మది ఉంది, సమాధానం ఉంది. కానీ మేము ప్రయాసపడుతుంది వీటి కోసమే, కానీ ఎక్కడెక్కడో వెతుకుతున్నాం. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. తండ్రి, ఈరోజు నన్ను, మమ్మల్ని అందరినీ కూడా దేవ మాకు మనోనేత్రాలు వెలిగే కృపను దయచేయండి. దేవవాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని ఈ రోజున మా ప్రతి పనిలో, ప్రయాణంలో మీరే మీ కృప చూపి క్షేమాన్నిచ్చి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.